భువనగిరిలోని గవర్నమెంట్ ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో ఇద్దరు టెన్త్ క్లాస్ చదివే పిల్లలు సూసైడ్ చేసుకున్న సంఘటన అందరికీ తెలిసిందే ప్రస్తుతం మనం అదే హాస్టల్లో ఉన్నాము నేను ఎక్కడైతే నిల్చున్నానో అక్కడ పైన ఉన్నటువంటి హుక్స్కి హ్యాంగ్ చేసుకున్నారు ఆ పిల్లలిద్దరూ కూడాను ఏ ఘటనలు ఆ సంఘటనకి పురుగొలిపాయి ఎందుకంటే ఆ పిల్లలిద్దరూ కూడా చాలా బాగా చదువుకుంటారంట ఇంకోటి ఏంటంటే పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు హాస్టల్లో ఉన్నారనుకోండి వాళ్ళకి సరైనటువంటి టైంకి ఫుడ్ దొరుకుతుంది అలాగే మంచి ఎడ్యుకేషన్ కూడా దొరుకుతుంది ఇక్కడ నుంచి ట్యూటర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు చక్కగా చదువుకోవచ్చు అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు ఇక్కడికి పంపిస్తే కేవలం తొమ్మిది రూపాయలకి అవ్వండి చివరికి వాళ్ళు ఒక్క రెండు నెలల్లో స్కూల్ అయిపోయి టెన్త్ క్లాస్ లో నుంచి మంచి మార్క్స్ తెచ్చుకుని బయటకు రావాల్సినటువంటి పిల్లలు వాళ్ళ జీవితాలని అర్పించుకోవటం జరిగింది ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ మిలియన్ డాలర్స్ క్వశ్చన్గా మిగులుతుంది ఈ హాస్టల్ లోపలికి రెగ్యులర్గా ఆటో డ్రైవర్లు వస్తుంటారని ఒక ఆటో డ్రైవర్ అయితే రెగ్యులర్గా వస్తుంటారని ఆటో డ్రైవర్కి ఇక్కడ కొంతమంది వంట చేసే వాళ్ళకో మరి వాడినికో తెలియదు కానీ ఇల్లీగల్ కనెక్షన్స్ ఉన్నాయని అందువల్ల ఆ పిల్లలు చూడడం వల్లనే ఈ సంఘటన జరిగిందని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు మరోవైపు ఆ పిల్లలు వేరే వాళ్ళని ఏడిపించారు ఇద్దరు అమ్మాయిల్ని సెవెంత్ క్లాస్ చదివే పిల్లల్ని ఆ విషయంలో హాస్టల్ వార్డెను అలాగే ఇక్కడ కేర్ టేకర్ అందరూ కూడా వాళ్ళని తిట్టినందుకు బాధపడి సూసైడ్ చేసుకున్నారని కొన్ని రకాలుగా వినిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా చనిపోయినటువంటి వాళ్ళ బాడీస్ మీద గాయాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఎక్స్టర్నల్ గాయాలు ఎందుకు జరిగాయి ఎందుకంటే ఉరి వేసుకుంటే ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటే ఇక్కడ మాత్రమే నెక్ దగ్గర మాత్రమే గాయం అవ్వాలి అది కూడా ప్రెస్ చేసినటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది తప్ప ఇట్లా గీరినట్లుగా కానీ లేకపోతే ఘాట్లు పడినట్లుగా కానీ ఎక్కడ ఉండదు మరి బాడీలో చాలా చోట్ల వాళ్ళకు ఒక అమ్మాయికి అయితే ఇక్కడ చాలా పెద్ద గాయం కనిపిస్తా ఉంది చీక్ దగ్గర చేతుల మీద కూడా రకరకాల ప్లేసెస్ లో గాయాలు కనిపిస్తా ఉన్నాయి మరి ఇవన్నీ ఎందుకు జరిగాయి ఒకవేళ సుసైడ్ అయితే కనుక ఇదంతా ఎందుకు జరిగాయి అనేది పోలీసులు సమగ్రంగా విచారణ జరిపితే తప్పించి తెలియనటువంటి విషయాలు ఇక్కడ చాలా మంది కనిపిస్తున్నారు ఎందుకంటే ఫోర్ బెడ్స్ ఉన్నాయే ఫోర్ అంటే పైన కింద కలిపితే ఆల్మోస్ట్ ఎయిట్ మెంబర్స్ ఈ రూమ్లో ఉండుండాలి మరి మిగతా పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళారా లేకపోతే పేరెంట్స్ కొంతమంది తీసుకెళ్లిపారని చెప్తున్నారు అసలు అంత హైట్లోకి ఎక్కేసి వీళ్ళు అంటే పై నుంచి ఎక్కువ ఉండాలి మేబీ యూనిఫామ్లో ఉన్నటువంటి చున్నీలు ఏవైతే ఉన్నాయో ఆ చున్నీలకే హ్యాంగ్ చేసుకొని వీళ్ళు చనిపోయినటువంటి పరిస్థితి ఆ చనిపోయిన తర్వాత ఇంకొక ఇక్కడ అనుమానం కలిగించే విషయం ఏంటంటే ఆ చనిపోయాక టూ అవర్స్ వరకు వాళ్లే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు తర్వాత కేర్ టేకరు వాడిని వాళ్ళే ఆ పిల్లల్ని కిందకి దించి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఆ హాస్పిటల్లో వాళ్ళు చనిపోయారని తెలిసిన తర్వాత పోలీసులకి ఇన్ఫామ్ చేసినటువంటి పరిస్థితి మామూలుగా అయితే ఏం జరుగుతుంది ఇట్లా చూసిన వెంటనే బాడీ చూసిన వెంటనే ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫామ్ చేయాలి బట్ వాళ్ళు అలా చేయలేదు ఆ తర్వాత టూ అవర్స్కి ఆ తర్వాత మరో టూ అవర్స్కి పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారని ఇవన్నీ కూడా అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి చాలా మంది వాళ్ళ ఆ పిల్లల కోసం న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు సేమ్ టైం ఇక్కడ ఉన్నటువంటి వంట చేసే ఆమె కూడా ఇక్కడే ఉన్నారు ఆమెతో కూడా ఒకసారి మాట్లాడదాం ఏం చేస్తారు ఇక్కడ మీరు మీ పేరేంటి మా పేరు ప్రేమిల్లాల్ ఏం చేస్తారు ఇక్కడ మీరు మేము ఊడ్చి కుక్కుకు కూరగాయలు అవి కోసి ఇస్తాం వంట చేస్తా దాంట్లో హెల్ప్ చేస్తారు హెల్ప్ చేస్తాం మీరు కూడా వంట చేస్తారా ఇంకా వాళ్ళు ఏం టైంలో చేస్తాం మేడం వాళ్ళు ఏం టైంలో ఈ పిల్లలు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ ఈ పిల్లలు ఫోర్త్ క్లాస్ నుంచి ఉన్నారు మేడం ఎప్పటి నుంచి ఉన్నారు ఉన్నారు మంచి పిల్లలైనా మంచి మేడం చాలా మంచి మేడం చిన్న అమ్మాయి నుంచి వచ్చింది ఇక్కడ చదువుకుంటారా మంచిగా చదువుకుంటారు ఏంటి పదిహేను రోజుల క్రితం ఏదో గొడవ అది మాకు చెప్పలేదు మేడం వాళ్ళు తెలియదు మాకు తెలియదు ఇక్కడ ఎంత మంది ఉంటారు వంట వాళ్ళు మొత్తం ముగ్గురే ఉంటాం ముగ్గురు ఉంటారు హాస్టల్ కి రెగ్యులర్ గా ఒక ఆటో డ్రైవర్ వస్తుంటాడు ఎందుకు వస్తాడు ఆటో డ్రైవర్ రాడు మేడం మనకు అవసరం ఉంటే పిల్లలకి దాకానికి ఇట్లా తీసుకెళ్తాడు ఎక్కడ తీసుకెళ్తాడు వచ్చి హాస్పిటల్ కే మేడం బాగలేకున్నప్పుడు ఒక్కతనే వస్తాడా అట్లేం రాడు మేడం అవసరం ఉంటే మనం పిలిస్తే వస్తాడు అదే అవసరం ఉన్నప్పుడల్లా అతనే వస్తాడా వేరే వేరే వాళ్ళు వస్తుంటారా వేరే వాళ్ళు రారు ఇతను ఒక్కడే వస్తాడు పదే పదే ఏం రాడు మేడం అట్లా అంటే అవసరం ఉన్నప్పుడల్లా ఇతనే వస్తాడు అంతే కదా మరి నిన్న ఏం జరిగిందమ్మా ఎందుకు ఆ పిల్లలు ఇలా చేసి ఉండాలి ఇక మనకు తెలవ అన్నం పెట్టి తిన్ తిన్నారు వెళ్ళిపోయినాం మేము అంతే ఏ టైంలో చూసారు మీరు లాస్ట్ నా ఇక మేము వెళ్ళిపోయినాం మేడం ఏ టైంలో చూసావు నువ్వు లాస్ట్ వాళ్ళని మంచిగా సాయంత్రం మేడం మేము అన్నం పెట్టినాం అప్పటికి బానే వాళ్ళే పట్టుకున్నారు మేడం అన్నం అప్పుడు బానే ఉన్నారా మంచిగానే ఉంటారు మేడం ఏం బాధపడుతున్నట్టు కానీ లేదు అట్లా మాకు అనిపియ్యలే మేడం అట్లా అనిపిస్తే పిల్లలు అట్లా అనిపించలేదు మేడం వాళ్ళు మంచి పిల్లలు మేడం ఎప్పుడన్నా బాధగా ఉన్నప్పుడు లేకపోతే ఏదన్నా జరిగినప్పుడు వచ్చి మీతో చెప్తారా అమ్మ అని చెప్తారు మేడం ఏం చెప్పాలి వాళ్ళు ఏం చెప్పాలి ఎప్పుడన్నా ఎవరితో గొడవ పడడం కానీ లేకపోతే ఏమైనా అనడం కానీ చేస్తారు చేయరు మేడం అట్లా ఏం చేయరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు వస్తుంటారు అప్పుడప్పుడు వస్తారు వాళ్ళ అమ్మ వస్తుంది వాళ్ళ అన్నయ్య వస్తారు ఎప్పుడు ఏది చెప్పాలి మీ కంప్లైంట్ కూడా పిల్లలు కంప్లైంట్ చెప్పాలి మీ హాస్టల్ వాడడానికి వీళ్ళకి ఏమన్నా గొడవ అయిందా ఏం కావాలి మేడం హాస్టల్ వాడని వాళ్ళు బిడ్డలు లాగా చూసుకుంటారు మేడం మేడం దగ్గర మంచిగా ఉంటారు మేడం వాళ్ళు మరి ఎందుకు ఇట్లా జరిగి ఉంటుంది అదే మాకు అర్థం కావట్లేదు మేడం మాకు తెలియదు ఆ డ్రైవర్ ఆటో డ్రైవర్ ఏ ఏ టైమ్ లో వస్తుంటాడు రాడు మేడం ఇదికి కిందనే ఉంటాడు ఎక్కడికి వస్తాడు మరి మా దగ్గరికి ఏం రాడు మేడం పిల్లలు స్కూల్ కి తీసుకెళ్తాడు కాదు మేడం రోజు తీసుకెళ్తాడు స్కూల్ కి పిల్లల రోజు అంటే స్కూల్ అక్కడ ఉంటాయి కదా మేడం అందువల్ల ఉదయం సాయంత్రం తీసుకెళ్ళి తీసే గానీ అలాంటిది కాదు మంచి ఆయన అట్లా చేయండి మరి ఇందాక ఎప్పుడన్నా మేము పిలిస్తేనే వస్తాడు ఇప్పుడు రోజు వచ్చి స్కూల్కి తీసుకెళ్తాడు అన్నో స్కూల్ కి ఆయన తీసుకెళ్తాడు అవసరం ఉన్నప్పుడు ఏదైనా ఉంటే ప్రాబ్లమ్ అనిపించిన పిల్లలకి పిలిస్తే పోస్తాడు ఎక్కడ చెక్కిచ్చికెళ్తాడు అన్నీ కిందనే ఉంటాడు మేడం మనం కిందకి వెళ్ళిపోయి ఎక్కి కింద ఉంటుంది అక్కడ ఆటో తీసుకుపోతా ఒకే ఆటో వస్తుందా ఒకటే మేడం మరి ఇంత మంది పిల్లలు ఒక ఆటో ఎట్లా తీసుకుపోతే మూడు టిప్పులు తీస్తారు మేడం ఈ స్కూల్ కు ఒక్కతనే మూడు ట్రిప్పులు తిరుగుతాడా ఒకసారి ఎంతమంది ఎక్కుతారు పిల్లలు ఆటోలో పెద్ద ఉంటది పది మంది దాకా ఎక్కుతారు పది పది అన్న ఒకటేసారి ఎప్పుడన్నా పిల్లల్ని ఏమన్నా అనడం కానీ తిట్టడం కానీ అతను కొట్టడం కానీ గలీజ్ మాటలు మాట్లాడడం కానీ ఎప్పుడన్నా చేస్తాడా లేదు మేడం అలా చూసినావా ఎప్పుడన్నా మేము వస్తాడు మాట్లాడు మాకు లేదు మేడం అని అన్నాడు మేడం ఏ పిల్లలు కూడా ఎప్పుడు ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు అసలు చేయలేదు మేడం మరి ఎందుకు జరిగింది అంటావు ఇట్లా అదే మాకేం చేలవలేదు మేడం మరి అలా చెారా అట్లా చేస్తున్నాం అన్న వాళ్ళకి తెలుసు వాళ్ళ ఉంటాం అక్కడ ఉంది మేడం దరగాల ఉంటాయి కూలిపోతుంది మేడం ఇక్కడికి ఇక్కడ తీసుకున్నా ఆరు సంవత్సరాలు అవుతుంది ఈమె ఇదే లాస్ట్ బ్యాచ్ మేడం టెన్త్ వాళ్ళు అక్కడ నుంచి వచ్చినాక అక్కడ నెల జాయిన్ అయ్యి వచ్చింది అమ్మాయి అక్కడే జాయిన్ అయ్యారు పిల్లలు ఏ ఊరు అమ్మాయి ఇద్దరిది హైదరాబాద్ నుంచే వచ్చారు మేడం హైదరాబాద్ ఈమె వచ్చి ఆ అమ్మాయిని జాయిన్ చేసింది వైష్ణవి ఇద్దరు మంచిగా ఉంటారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా మంచిగా ఉంటారు మేడం వాళ్ళు ఇద్దరు కలిసి మంచిగా ఉంటారు మిగతా పిల్లలతో కూడా బాగానే ఉంటారు మంచిగా ఆమెనే అందరూ మెయింటైన్ చేస్తారు మేడం మంచిగా ఉంటారు ఈ పిల్లలు ఎప్పుడన్నా ఎవరన్నా ఏమన్నా అన్నారని వేరే పిల్లలు వచ్చి మీకు ఎప్పుడన్నా చెప్పారా చెప్పాలి మేడం వేరే పిల్లలు కూడా ఎప్పుడు ఇలా మీద కంప్లైంట్ చేయలేదు మంచి పిల్లలు సీసీ కెమెరాలు ఉండవా అది నడుస్తలేదు మేడం అసలు ఉంటాయా సీసీ కెమెరాలు ఉన్నాయి మేడం నడుస్తా ఎప్పటి నుంచి నడుస్తలేవు చాలా రోజులు అవుతుంది మేడం నడుస్తా నడుస్తలేకపోతే రిపేర్ చేయించలేదా చేపిస్తా చెప్పింది మేడం చేయించలేదు ఎన్నడసంది సంధి నడవట్లేదు అవి ఒక రెండు మూడు నెలలు అవుతుంది నడవక మేడం నడవక ఇదంతా రికార్డ్ నడిచేటప్పుడు ఇక్కడ ఆఫీస్ చూసారా ఇది ఇంకో ట్విస్ట్ రెండు మూడు నెలల నుంచే సీసీ కెమెరాలు పనిచేయడం అంతే హాస్టల్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు సీసీ కెమెరాలు పెట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయాల్సినటువంటి బాధ్యత కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారుల మీద లేదంటే వాడిని మీద కేర్ టేకర్ మీద ఉంటుంది మరి అలాంటప్పుడు సీసీ కెమెరాలు రెండు నెలలు మూడు నెలల నుంచి చేయకపోతే మరి ఏం చేస్తున్నట్టు ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో తెలిసేదంతా కూడా సీసీ కెమెరాస్ లోనే సీసీ కెమెరా అయితే కనిపిస్తుంది బట్ అది ఇట్లా కిందికి వంచి కనిపిస్తా ఉంది చూడండి ఇది ఇంకో ట్విస్ట్ అనమాట సీసీ కెమెరాలు పని చేయకపోవడం ఒక ట్విస్ట్ మళ్ళీ కిందికి వంచి ఉంది అసలు కిందికి ఎందుకు ఉంటది ఇటు సైడ్కి ఫేస్ చేసి ఉండాలి ఎందుకంటే ఎంట్రీ అక్కడ ఉంది ఎంట్రీ అక్కడ ఉన్నప్పుడు ఇటు నుంచి వస్తారు కాబట్టి సీసీ కెమెరా ఇటు సైడ్ ఫేస్ చేసి ఉంటేనే ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో తెలుస్తుంది బట్ అది కిందికి ఎందుకు వంచి పెట్టారు అటు నుంచి ఏం వే లేదు మరి మరి ఎందుకు వంచి పెట్టారో తెలియదు ఎప్పుడు వంచారో కూడా తెలియదు ఏమనుకుంటున్నారండి మీరు ఎవరు రెండు రోజులుగా మా ఆ పిల్లల కోసం మీరు పోరాడుతున్నారని తెలిసింది నాకు అందుకే మిమ్మల్ని పిఎస్ దగ్గర చూసి నేను అడిగాను ఏం జరిగిందని తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా మీరు కనిపించారు ఏంటి అసలు ఏం జరిగింది మేడం నేను చంద్రశేఖర్ యాదవ్ జాతీయ కన్వీనర్ జనజాగరణ్ జన కళ్యాణ్ శక్తి ఇప్పుడు ఇక్కడ పోలీసులు కూడా ఏంటంటే ఇక్కడ స్టాఫ్ చెప్తున్నాయో వాళ్ళు మనకు చెప్తున్నారు కానీ ఇప్పుడు దాకా ఎవరిని స్టేషన్కి పిలిచి ఈ స్టాఫ్ను వాళ్ళు ఇంటారిగేషన్ చేయలేదు మా డిమాండ్ ఏంటంటే పిల్లల మధ్య గొడవ అయ్యింది ఏదో ఏదో ఆటో డ్రైవర్కి ఒక వార్డెన్కి ఇలీగల్ సంబంధం ఉంది ఈ స్టోరీలన్నీ కూడా అసలు విషయాన్ని తప్పుతో పట్టించడానికి ఒక వార్డెన్ అనే ఆమెకు ఒక హోదా ఉంటుంది ఆటో డ్రైవర్తో అట్లా చేయటానికి వాళ్ళు అది తప్పుడు మాట నేనేమంటానంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని అందరిని కూడా పోలీస్ స్టేషన్కి పిలిచి వీడియో నిఘాలో అందరినీ కూడా ఇంటారిగేషన్ చేస్తే నిజాలు బయటపడతాయి సో జిల్లా ఎస్పీ గారు దీన్ని చాలా కేర్ తీసుకొని ఒక ఇద్దరు చిన్న అమ్మాయిలు ఎన్నో ఆశలతోని చదువుకోవడానికి వచ్చారు వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు కనుక వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాలి ఇంకా మన లాంటి బిడ్డలు ఎందరో ఉన్నారు వాళ్ళ ప్రాణాలకు తగిన రక్షణ కల్పించకపోతే ఇది ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది కనుక మీ మీడియా వాళ్ళు పోలీసులు ప్రభుత్వం దీని మీద చాలా శ్రద్ధ తీసుకొని ఈ కేసుని ఇంటర్గేట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను ఒకటి చెప్పండి బాడీ మీద మన దగ్గర కొన్ని ఫొటోస్ చూస్తున్నాం అందరం కూడా మీ దగ్గర కూడా ఉంది నా దగ్గర కూడా ఉంది అందరి దగ్గరే ఉంది బాడీ మీద చాలా గాయాలు కనిపిస్తున్నాయి వాళ్ళకు కానీ మరి ఎక్కడ ఎక్స్టర్నల్గా ఇంజురీస్ లేవు అసలు గాయాలే లేవు అని చెప్పేసి ఏమో ఐవో సబ్ ఇన్స్పెక్టర్ చెప్తా ఉన్నారు ఏంటి అసలు ఇది మేము నా పేరు గుండెబైన సురేష్ యాదవ్ నేను ఉద్యా ఆర్గనైజేషన్ యూనిటీ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ యాదవ్ స్టేట్ కోర్ కమిటీ మెంబర్ని నిన్న ఇక్కడ ఇష్యూ జరిగిన తర్వాత వచ్చాను నేను ఇక్కడ గేట్ దగ్గరకు వచ్చిన మన వాళ్ళు కూడా వచ్చారు సంఘం నుంచి అందరు వచ్చిన తర్వాత లోపలికి మాకు ఎంట్రీ ఇవ్వలేదు అందులో ఒకరిని ఇద్దరిని పంపించారు పంపించి వాళ్ళని కూడా ఈ పై వరకు కూడా రానివ్వలేదు అక్కడనే ఆపేశారు మేము అక్కడి నుండి మళ్ళీ ఏం చేసినాం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం మీడియాను కూడా లోపలికి రానివ్వలే డిపార్ట్మెంట్ ఎవరో ఒకరు ఇద్దరు వచ్చారు తర్వాత హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాము మాకు న్యాయం జరగాలి కలెక్టర్ని పిలిపియండి మీరు ఆ అమ్మాయి వాళ్ళకి న్యాయం జరగాలి ఎందుకంటే అమ్మాయి వాళ్ళ బ్యాడ్లకి ఏంటంటే ఇద్దరు అమ్మాయి వాళ్ళ ఫాదర్స్ కూడా హ్యాండిక్యాప్స్ ఒక అమ్మాయికి మదర్ లేదు బాబు కూడా వాళ్ళ తండ్రి ఒక్కడే ఆయన చాలా బాగా చూసుకుని అంట ఈ అమ్మాయిని ఆ తర్వాత అక్కడ ధర్నా చేసి మమ్మల్ని ఆపేసిరు ఆపేసిన తర్వాత మమ్మల్ని డిస్పాచ్ చేసి మేము అక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళినాం అక్కడ బైపాస్ దగ్గర కూడా చేశాము చేసిన తర్వాత మమ్మల్ని అందరిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత పోస్ట్ మార్టం మేము బాడీలను చూపించమని చెప్పాము ఫస్ట్ మేము చెక్ చేసుకుంటామంటే మాకు బాడీలను కూడా చూపించలేదు నిన్న చాలా మంది చూసారు వాళ్ళ ఫాదర్స్ కూడా వాళ్ళ మదరు ఫ్యామిలీస్ ఎవ్వరు వచ్చినా కానీ చూపించలేదు ఆ తర్వాత పోస్ట్ మార్టం అయ్యేటప్పుడు వాళ్ళ సిస్టర్ వెళ్ళి చూసిందంట కంప్లీట్గా చూసి ఆమె ఫొటోస్ తీసి ప్రెస్ వాళ్ళకు ఆమె తీసింది ఫొటోస్ ఆమెనే ఇప్పుడు ఆమె ఏంటంటే మన గ్రూప్లో కానీ సోషల్ మీడియా ఇప్పుడు వచ్చింది ఆమెనే ఆమె ఉండి తీసి చూస్తే అమ్మాయికి అన్ని కొరికినట్టుగా వాతలు ఉన్నట్టు ఇక్కడ ఏదో ఇంజూరుగా ఉన్నది ఫొటోస్ అనేది గా సోషల్ మీడియా కంప్లీట్ రాష్ట్రం మొత్తం కానీ వైరల్ అయినాయి అందరు కనిపిస్తూనే చూస్తూనే ఉన్నారు అని ఇప్పుడు మాత్రం మీతో పాటు అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మాత్రం సిఐ గారు ఎస్ఐ గారు అయినా అండ్ అయితే మేము చూస్తాము మేము ఏమన్నామంటే అసలు దీనికి సంబంధించిన వార్డ్ వార్డన్ కానీ వాళ్ళు కానీ వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడేమని విచారణ జరిపించాలని చెప్పినాం ఆ లెటర్ ఒకటి రాశారు లెటర్ ఆ అమ్మాయి వాళ్ళది కాదు అని వాళ్ళ సిస్టర్ అంటుంది మా సిస్టర్ది కాదు ఇది ఆమె రైటింగ్ కాదా సూసైడ్ లెటర్ కాదు అది తప్పు అని అన్నది సరే ఎందుకంటే వాళ్ళకి ఎవరికైనా ఉంటాయి అనుమానాలు ఉన్నాయని అన్నారు దాన్ని చేయలే ఇంకా పోస్ట్ మాస్టర్ని చేసిన తర్వాత డైరెక్ట్ అక్కడ పంపించేశారు ఇక్కడ ఎవరైతే అడిగారో అందరినీ లోపల పిఎస్ డోర్ పెట్టేశారు బయటికి రానివ్వలేదు ఫిఫ్టీన్ డేస్ కింద సెవెంత్ క్లాసు ప్లస్ టెన్త్ క్లాసు ఇద్దరు పిల్లలు పడ్డారట మేడం ఇక్కడే చెప్తున్నారు చాలామంది మాకు కావాల్సింది ఏంటంటే ఎవరైనా ఆడపిల్లలకు తగు న్యాయం జరగాలని మేము యాదవ సంఘం తరఫున మా అమ్మాయి కూడా యాదవ సంఘం యాదవ బిడ్డ ఉంది వాళ్ళకు త్వరగా మాకు న్యాయం చేయగలగలాలి తర్వాత సిఏ గారు కూడా త్వరగతిన ఈ కేసును కొలిక్కి తీసుకురావాలని కోరుకుంటున్నాం ఈ హాస్టల్లో ఆ పిల్లలు ఇంతకు ముందు కూడా ఏదో ఇష్యూ జరిగిందని ఆ పాప అయితే వెళ్ళిపోవాలని ఒక పాప బట్టలు కూడా సర్దేసుకొని రెడీ అయిపోయిన పరిస్థితి ఉంది నేను అలా జరిగినా కూడా ఆ పాప బతికేదేమో అని కొంతమంది అంటున్నారండి నిజమా అలాంటిది మీకు దృష్టికి వచ్చిందా తల్లిదండ్రులకి ఆ పాప చెప్పడము ఇక్కడ ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు రకరకాలుగా అని చెప్పడం వాస్తవమే తల్లిదండ్రులు పిల్లల ఫోటోలను చూసుకుంటూ ఏడవడము మమ్మల్ని హాలిడేస్ సంక్రాంతి హాలిడేస్కి వచ్చినప్పుడు ఏం చెప్పినాం మేము హాస్టర్లకు మేము వెళ్ళమని చెప్పినా కూడా ఎగ్జామ్స్ అయిపోతే అయిపోతుంది కాలేజీకి వెళ్ళొచ్చు అని వాళ్ళు నచ్చజెప్పి పంపించిండ్రు కానీ ఇక్కడ వాళ్ళని చంపేయడం జరిగింది ఉరేసుకోవడం అనేది వాస్తవం కాదు ఆ చూపించిన చున్ని కానీ మామూలుగా వచ్చి ఒక చిన్న గుడ్డపేలుగా లాగా ఉన్నది పల్చడి గుడ్డ లాగా ఉన్నది ఆ వాతావరణం వాళ్ళు వాళ్ళు ఉరేసుకొని చనిపోవడం కాదు వాళ్ళని చంపేసినారు దీన్ని కప్పుపుచడం కోసం కొంతమంది ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది దీన్ని పూర్తిగా పోలీసులు సహకరించి నిందితులను కఠినంగా శిక్షించాలి బాధితులకు న్యాయం చేయాలి ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళకి అండగా నిలబడాలి ఇది మాత్రం మేము కోరుకునేది మేడం నిజంగా ఏం జరిగి అండి ఇది నిజంగానే ఆత్మహత్య లేకపోతే ఇది ఏమన్నా క్రియేట్ చేశారా అనేది అర్థం కానటువంటి సిచ్యుయేషన్ ఉంది మీరేమనుకుంటున్నారు మేడం మేము నిన్న నుండి ఇక్కడ ఉన్నాము ఇక్కడ చూస్తున్న సంఘటన చూస్తూ ఉంటే వైష్ణవి భవ్యాలది వాస్తవానికి అనుమానంగా ఉన్నది ఆత్మహత్యగా చిక్తీకరించినట్టు కనిపిస్తూ ఉన్నది ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో వండుకుంటూ మరి వాళ్ళు ఎనిమిది గంటల ప్రాంతాల్లో మరి ఇది జరిగిందంటే ఒక విచిత్రంగా ఉన్నది అదేవిధంగా లేటర్ చూస్తే మాత్రం ఇంకా ఘోరంగా ఉన్నది ఆ లేటర్లో ఖాళీ యొక్క వాడన్ గురించే రాసిరు కానీ కళ్ళ కన్న తల్లిదండ్రుల గురించి గుర్తులేదంటే ఒక విచిత్రంగా ఉన్నది ఆ లేటర్ చూస్తే ఇంకా అనుమానం పడుతున్నది పెరుగుతూ ఉన్నది కాబట్టి నిన్నగిలో చూసినాం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రము మరి ఆ వాడని అరెస్ట్ చేయలేదు మరి సంబంధిత అధికారులని జిల్లా డీడీ గారిని కూడా పలుసార్లు అమ్మాయి కాంప్లైంట్ చేసినట్టు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిండ్రు కానీ మేము దాని విషయం అడిగితే స్పంది స్పందన లేదు నిన్న అరెస్ట్ చేసినాను ఇది ఏ సమాజం ఇప్పుడు మనము వాస్తవానికి భూమి మీద ఉన్నామా మరి ఎక్కడ ఉన్నాము అసలు తెలంగాణలో ఉన్నామా ఈ ప్రభుత్వం కూడా పట్టించుకొని వాస్తవానికి విచిత్రంగా ఏంటంటే ఈ జిల్లా మంత్రి కానీ ఇక పార్టీ ఏదైనా సరే అధికారం ఉన్నట్టు పార్టీ ఇక్కడ ఎస్సీ హాస్టల్లో ఒక ఇద్దరు అమ్మాయిలు చనిపోతే ఇంతవరకు స్పందన లేదు మరి వాళ్ళకు కుటుంబాన్ని రోడ్ మీద పడ్డది మరి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ప్రతి కుటుంబానికి ఎక్స్ప్రెస్ యాభై లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము లేని ఇలా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు మరి వారిని ఇక్కడ ఉన్న వాడని అరెస్ట్ చేయకుంటే ఆటో వాళ్ళ వాళ్ళ ఏందనేది తెలుస్తలే ఇంతవరకు మరి తేల్చి వాళ్ళని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయకుంటే మాత్రం మేము ధర్నాలు చేస్తాము మరి రేపు మేము అందరము ఇక్కడ ఉన్న ప్రజా సంఘాల అందరం మీటింగ్ పెట్టుకొని మరి రేపు విద్యాసంస్థ కూడా బంధు పిలిపిస్తామని అనుకుంటున్నాము ఇది ఎమ్మెడే కలెక్టర్ గారు స్పందించి వారి కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము జిల్లా యావ సంఘం జిల్లా అధ్యక్షుని పుట్ట గారిని మరి జిల్లా యావ సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది రేపటి కల్లా అంతఃని శిక్షించాలని చెప్పి తక్షణమే ఇక్కడ నుండి ఎస్పీ గారు తిని చెరవ తీసుకొని సార్ ఇక్కడ లేని కుటుంబాలు మరి లేని వారు హాస్టల్లో ఉండాలంటే భయం ఒకటి ఈ రాష్ట్ర లెవెల్లో ఈ బోనీరు నుంచే మరి ఉన్నది కాబట్టి గ మరి ముందస్తు ఇవన్నీ మీరు చొరవ తీసుకొని తక్షణమే ఆ నిందితులను శిక్షించి వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఇక్కడ ధర్నాలు రసరోకలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇక్కడ ఎస్సీ గవర్నమెంట్ బాలికల హాస్టల్ వసతి ఎలా ఉంది అనేది మనం ప్రత్యక్షంగా చాలా చూసాము ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో పాపం అన్ని ప్రాబ్లమ్స్ను కూడా తట్టుకొని వాళ్ళు చదువుకొని మంచిగా భవిష్యత్తుకి పునాది వేసుకోవాలనుకున్నటువంటి ఆ పరిస్థితుల్లో ప్రాణాలే కోల్పోయారు చాలామంది భయపడిపోయి పిల్లలు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యుయేషన్ కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది ఇంటికి వెళ్ళిపోతున్నారు ఆ పై వరకు మనం వెళ్ళి మొత్తం చూశాము అందరూ కూడా ఒకటే అంటున్నారు ఏంటంటే చున్నీలు చాలా పల్చటి క్లాత్ తోటి ఉన్నాయి వాటిని పైనుంచి హ్యాంగ్ చేసుకుంటే ముప్పై నలభై కేజీలు తక్కువ అయితే పిల్లలు ఉండరు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు అంటే బరువు అలాంటి పిల్లలు ఎట్లా ఆగుతారు అక్కడ ఇది కావాలని కేవలం ప్రీ ప్లాన్డ్గానే చేశారు అని చెప్పేసి ఇప్పుడే నేను వాళ్ళ బాబాయ్తో కూడా మాట్లాడాను ఆ పిల్లల బాబాయ్తో కూడా ఫోన్లో ఆయన కూడా అదే చెప్తా ఉన్నారు వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేటువంటి సిచువేషన్ ప్రస్తుతానికి లేదు ఎందుకంటే ఈరోజు క్రిమేషన్ అవన్నీ జరుగుతున్నాయి సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరినీ లైన్లోకి తీసుకుందాము వాళ్ళ పేరెంట్స్ని అలాగే వాళ్ళ వాళ్ళందరినీ కూడాను ఏం జరిగింది అనేది వాళ్ళైతే ఇంకా క్లారిటీగా చెప్పగలుగుతారు చాలా క్వశ్చన్స్ ఇక్కడైతే చాలా డౌట్స్ ఉన్నాయి మొత్తం చుట్టుపక్కల అసలు పెద్ద హైట్ కూడా లేదు వాల్ కూడా చాలా తక్కువ ఉంది ఆ పక్కనైతే డోర్ ఓపెన్ చేసి పెట్టారు మరి ఎందుకు ఓపెన్ చేసి పెట్టారో గేట్ ఓపెన్ చేసి పెట్టారు ఇక్కడ ఒక గేటు అక్కడ ఒక గేటు అటు అయితే అసలు కంప్లీట్ ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఎవరు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఉంది ఇంకోటి ఏంటంటే సీసీ కెమెరాస్ పనిచేయట్లేదు కదా అది కూడా అందరికి తెలుసు సో ఇక్కడ ఏం చేసినా ఏం జరిగినా కూడా పట్టించుకునే నాదులు లేదన్నట్టు అన్నట్టు మొత్తం అంతా ఎంటీ ప్లేస్ ఉంది ఎవరైనా ఎప్పుడైనా వచ్చి పోవచ్చు ఆటో డ్రైవర్ కూడా రోజుకి మూడు నాలుగు సార్లు ఉదయం సాయంత్రం తీసుకెళ్ళడానికి దించడానికి ఇంకా సరుకులు తీసుకురావడానికి ఇలా అనేక సార్లు అతను వస్తూ పోతా ఉంటాడని చెప్తున్నారు ఇప్పటివరకైతే పోలీసులు మరి ప్రాథమిక విచారణలో ఏమి అలాంటివి ఏమీ లేవని ఆ గాయాలు ఏం కనిపించట్లేదని తర్వాత గత సంఘ అంటే ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని పోలీసులు కూడా చెప్తున్నారు ఇక్కడ ఒక పర్సన్ తోటి ఆటో డ్రైవర్కి అయినప్పటికీ దానికి ఈ ఇన్సిడెంట్కి సంబంధం లేదని చెప్తున్నారు మరి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఏం జరిగింది ఆ పిల్లలు మరణానికి నిజంగా వాళ్లే ఆత్మహత్య చేసుకున్నారా లేదంటే ఎవరైనా చంపి వాళ్ళని ఆత్మహత్యగా చిత్రీకరించారా కొన్నింటి నుంచి బయటపడేందుకు కొన్నింటిని కప్పిపుచ్చుకునేందుకు అలా ఏమన్నా చేశారా అనేది తెలియాలంటే పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా రావాల్సి ఉంటుంది పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా పక్కాగా వస్తుందని అయితే మాకు లేదు అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ కూడా అంటా ఉన్నారు ఏది ఏమైనా పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ పోలీసులు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏం జరిగిందనేది అయితే నిజానిజాలు బయటకు వస్తాయి ఆ దిశగా పోలీసులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసి ఎంక్వైరీని ఆ పిల్లలకు ఆ కుటుంబాలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తూ ఉంది